నమస్తే. రేపటి నుండి అనగా ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసం ప్రారంభ దినం నుండి Varahi Devi నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. సంవత్సరంలో ప్రధానంగా రెండు నవరాత్రులు చెప్తూ ఉంటారు. మొదటిది వసంత నవరాత్రులు అని, అదేవిధంగా శారదా నవరాత్రులు అని. ఇవి కాకుండా శ్రీ విద్యా సంప్రదాయంలో మరో రెండు అధికమైన నవరాత్రులు కనబడుతున్నాయి. వాటిలో ఆషాఢ మాసము పాడ్యమి నుండి వచ్చే నవరాత్రులు. ఈ నవరాత్రులకి వారాహి నవరాత్రులు అని పేరు పెట్టారు. యజ్ఞవరాహ రూపంగా భూమిని ఉద్ధరించిన దైవీ శక్తికి ప్రతీక కనుక భూమిని ఆధారంగా చేసుకొని జీవిస్తున్న వారందరికీ ఆరాధ్యమైన దేవత శ్రీ Varahi Devi. ఈ శక్తికి సంబంధించిన మంత్రాన్ని గురుపదేశం వంటివి ఉండాలి. గురుపదేశం చేయకుండా చేయడం పద్ధతి కాదు. కానీ తల్లిగా కొలుచుకునేటప్పుడు ఆమె యొక్క స్తోత్రాదులు శ్రీ శ్రీ Varahi Devi నమః మొదలైన నామములతో ఈ తొమ్మిది రోజులు పూజించడానికి ఇతర దేవతా పూజలు పాటించే సాధారణ నియమాలు సరిపోతాయి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులలో క్రియాశక్తికి ప్రతీక Varahi Devi. కిరాత వారాహి, భైరవి, స్వప్న వారాహి ఈ విధంగా ఎన్నో రూపాలలో నామాలతో అనుగ్రహించే తల్లి. ఈ తొమ్మిది రోజులు Varahi Devi ప్రీతికి శ్రీ లలితా సహస్రనామము, లలితోష్ట లలిత లలిత అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణాలు చేసి దేవి యొక్క అనుగ్రహం పొందవచ్చును. జై శ్రీ వారాహి నమో నమః.